చిత్తగించండి మహారాజ్, తిమ్మరుసు మంచి గోరు 16 పాత్రలకు సేరయ్యమన్న జాబులు.
పాత్రులకు తిమ్మర్సు జాబులా?
మరి చూడండి మహారాజా, నా భక్తి నా నమ్మకం మీకే తెలుసొస్తాయి. ఈ వీరభద్రయ్య గోరు ఉప్పు తింటూ తిమ్మరుసుగోని అంటి పెట్టుకుంటలే మహారాజా.
ఇంత ద్రోహమా? పాత్రులు ఇంతటి విశ్వాసఘాతకులు అనుకోలేదు. హమ్మీరా, చూడు, కంచే చేను మేస్తే ఏమిటి చేసేది?
మిత్రులా, మీ మాట ప్రకారం గజపతిని పట్టి ఇచ్చిన మరుక్షణం కటకాన్ని 16 భాగాలుగా విభజించి మిమ్ము స్వతంత్ర రాజులుగా చేయుటకు మా రాయల వారు అంగీకరించటమైనది. కనుక శుభస్య శీఘ్రం. జగన్నాథ జగన్నాథ.
మహారాజా, ఈ పని కాజేసుకొస్తే తిమ్మరుసు గోరు నాకు 2 పరణాలు ఇస్తానన్నారండి.
మేము 4 పరగణాలు ఇస్తాం కానీ నువ్వు వెళ్ళి అవుతాడు. అన్నగారు, ఈ పాత్రులు అపాత్రులని అప్పుడే చెప్పాను, విన్నారా?
హమ్మీరా, ఏమిటి వినేది? ఈ గండం గడిచే మార్గం?
మీరు భయపడకుండా ఉంటే ఒక చిన్న యుక్తి చెప్తాను. జగన్నాథ,
ఇంత దారుణమా? ఎలా చెయ్యడం?
చెప్పటం ఒక మాట, చేయటం ఒక మాటున. వాళ్ళు వాళ్ళు కలిస్తే మన పని సున్నా. ముట్టడికి ముందే 16 పాత్రులను విందుకు పిలిపించి ఇక్కడి నుంచి ప్రయాణం చేయిద్దాం.
ఇక మీకు నిర్భయం.
మన పాత్రుల జిత్తులేమిటో వాళ్లకు ఇప్పుడు తెలిసి రావాలి. ఆ రాయరాణువును జమిలోయలోనే తగలబెడతాం. ఆనవాలుగా వాళ్ల బూడిదే మనం తిరిగి తెచ్చేది.
గజపతి గారు, ఇంకా ప్రయాణం కట్టించండి.
ఇదిగో, ఏకంగా పరలోకానికే ప్రయాణం కావచ్చు. ఒక్కొక్క చుక్క చాలు. పాత్రులు అపాత్రులు. నేను చెప్పినట్లు చేసి వాళ్ళు మైకంలో పడగానే అంతా సిద్ధం చేయండి. కనుక శుభస్య శీఘ్రం.
జగన్నాథ జగన్నాథ,
కటాక్షించి వెంటనే తరలి రావలసింది.
రండి రండి, మీకిక్కడి నుంచే స్వర్గారోహణం.
హంవీరా, హంవీరా, వాళ్ళంతా ఈ లోకంలో లేరు. ఏం చేయమంటావు?
మాటి మాటికి వివరాలు అడిగితే ఎలా అన్నగారు? శుభలేఖ పంపుతున్నాగా, వెంట కానుకలు వెళ్ళొద్దు.
వెళతాయి వెళతాయి.
ఓ
వాళ్ళ ఎత్తుకు ఎదురెత్తు వేశావన్నమాట.
భలే అబ్బా, జబ్బ విరిగినా అన్నగారు మెచ్చుకున్నారు, అంతే చాలు.
హంవీరా,
నేను కందోళి శక్తి సామర్థ్యాలను శంకించటం లేదు అప్పాజీ. విధి వైపరీత్యం వల్ల ఒకవేళ ఏదైనా ఎదురు తిరిగితే?
ఎదురు తిరగడమా? చూస్తారుగా.
జయము జయము మహారాజా. శ్రీ ప్రతాపరుద్ర గజపతుల వారు శ్రీవారికి సవినయంగా సగౌరవంగా సమర్పించుకున్న కానుకలు లేఖ.
అప్పాజీ, మన గజపతుల వారు ఏదో బరువైన కానుకనే పంపినట్లున్నారే.
ఆ బరువు కాదా మరి? తాకీదుకు ఒక తలగా 16 పాత్రల తలలు కొట్టి పంపాడు.
నిజమే ప్రభు.
అప్పాజీ, ఏమో అనుకున్నాను, గజపతి సమర్థుడేనే.
కనుకనే కయ్యానికి వచ్చిన వారితో బియ్యానికి రాగలిగాడు. ఇదే ఆ శుభలేఖ. సంధికి వచ్చి తమకు కన్యాదానం చేయడానికి అంగీకరించాడు. తరలి రమ్మని ఆహ్వానిస్తున్నాడు.
అప్పాజీ, ఇంత సులభంగా శత్రువుల్ని మిత్రులుగా చేయగలిగిన మీ అఖండ మేధాశక్తికి ఇదే నా కృతజ్ఞత.
అక్షతాన్ సమర్పయామి, పుష్పాణి పూజయామి. కళ్యాణం కమనీయ కోమలకరైరాత్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సురగురోర్విప్రాదిగానుగ్రహం.
ఈ గజపతిని నేను విశ్వసించను. వినయం నటిస్తున్నా ఏదో కుట్ర పన్నుతాడు.
ఏ కుట్ర పని నా ఫలితం శూన్యమేగా అప్పాజీ. మీరు తగు జాగ్రత్త మీదనే ఉన్నారు. ఇక మనకొచ్చిన భయం ఏమిటి?
ఏమైనా ఈ రాత్రి హెచ్చరికగా ఉండాలి.
అప్పాజీ, అన్నపూర్ణను అనుమానిస్తున్నారు.
ఆమె గజపతి కూతురేగా.
నా మీద వాత్సల్యం కొద్దీ అమృతాన్ని విషంగా శంకిస్తున్నారు. చూద్దాం.
లే, మన సూర్యవంశ కీర్తిని, కళింగ రాజ్య ప్రతిష్టను నీవు తప్పక కాపాడగలవమ్మా.
అదంతా మీ ఆశీర్వాదం నాన్న. తండ్రికి గర్వకారణమైనప్పుడే కదా కూతురు జన్మ సార్థకం. మీ ఆశయాన్ని తప్పక నెరవేరుస్తాను.
చాలు తల్లి, చాలు. నీవంతటి వీరపుత్రికవేనన్న సంగతి నాకు తెలుసు. అందుకే ఇప్పుడు ఈ బాధ్యత నీ మీద పెడుతున్నాను.
నాన్న, ఈ కత్తేమిటి నాన్న?
అవును, అభిమానాన్ని చంపుకుని ఆ దాసీపుత్రునికి దాసోహమన్నానని ఉపలాట పడుతున్నాను. నీ కూతురునిచ్చి వివాహం చేయకపోతే సర్వనాశనం తప్పదని ప్రతాపిస్తాడా? ఈ ప్రతీకారాన్ని ముందు నిర్ణయించే ఈ వివాహం జరిపించాను.
నాన్న, ఏమిటి మీరనేది? మీ మాటలు నాకు అర్థం కావడం లేదు.
అవును, ఆ నీచుడు నీ చేతిలోనే చావాలి. నిద్రపోతూ ఉన్నప్పుడు వాడి గుండెలో ఈ బాకును పిడి వరకు దాచాలి. అప్పుడు గాని దీర్ఘ నిద్రపోడు, దీర్ఘ నిద్ర. అన్నపూర్ణ, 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 ఏమిటి బేలతనం? ఆ దాసీపుత్రుడు అల్లుడు అనుకుంటేనే నా దేహం మండిపోతుంది. పొగలు ఉషగలు పగ ఆవరించి వివశుణ్ణైపోతున్నాను. ఈ పని నీ వల్లే కావాలి.
తండ్రి కూతురికి చెప్పవలసింది ఇదేనా? దైవ సమానులైన భర్తను సంహరించమని ఎలా చెప్పగలుగుతున్నారు నాన్న? సీతా సావిత్రి వంటి పతివ్రత శిరోమణులను ఆదర్శంగా చెప్పుకొని గర్విస్తున్న భారత స్త్రీ జాతికి కళంకాన్ని తెచ్చి నన్ను పతితలు కమ్మంటున్నారా నాన్న?
అన్నపూర్ణ, నీ వివాహంతో మన వంశానికే కాదు దేశానికే అధపతనం దాపురించింది. నీవి పని చేస్తే కళింగ ప్రజలందరూ నీకు నీరాజనం పడతారు.
పాప కార్యాలకు నీరాజనం పట్టే ప్రజలు ప్రజలైన నాన్న?
అన్నపూర్ణ, చిన్నప్పటి నుంచి తల్లి లేని లోటు లేకుండా పెంచాను. గజపతుల వీర రక్తం నీలో పరవళ్లు త్రొక్కుతుందని ఆనందించాను. సాధారణ స్త్రీల వలె అబలవు కాక వీరవనితమవుతున్నావని ఆశించాను. నా ఆశ నిరాశ చెయ్యకు. నీ పితృరుణం తీర్చుకునే సమయం ఇదే.
నాన్న, మీ కావేశంలో మీరు సత్యాన్ని మరచిపోతున్నారు. భారత స్త్రీకి వివాహమైన తర్వాత పతియే దైవం.
చంద్రుడు వెన్నెలవలే ఆ దాంపత్యం శాశ్వతం. పేరు కానిది మీరు చెయ్యరాని.
అన్నపూర్ణ, ఈ ధర్మాలు నాకు తెలుసు. బలవంతంగా జరిగిన పెండ్లి పెండ్లి కాదు, భర్త భర్త కాదు. అలా నీ మనసును కఠినం చేసుకుని ఈ పని నీవే చెయ్యాలి.
అంత గారాబంగా నన్ను పెంచింది ఎందుకేనా నాన్న? ఎందుకంటే నన్ను చిన్నప్పుడే చంపి ఉంటే నాకే క్షోభ లేకుండా పోయేది. అమ్మే బ్రతికుంటే నన్ను మీరు ఇలా బాధ పెట్టేవారా నాన్న?
అన్నపూర్ణ, నన్నిక విసిగించకు. ఈ పని నిన్ను చేయమనడం మాకు చేతకాక. 16 పాత్రులను ఎలా మట్టు పెట్టామో నీకు తెలుసుగా.
కానీ ఈ హింస ఇంతటితో ఆగదు.
ఆగక సర్వనాశనం చేస్తుందంట. కానీ నాకు అల్లుడుగా దాపురించిన దాసీపుత్రుడు ఆ పడక చిట్టిలోనే హతమారాలి. అది నీ వల్ల కాకపోతే నేనే కడతేరుస్తాను.
నాన్న, ఆగండి. ఇంతవరకు వచ్చిన తర్వాత నా కర్తవ్యాన్ని నేనే నెరవేరుస్తాను. మన వంశానికే కాదు, కళింగ దేశానికి, స్త్రీ జాతికి కీర్తి కారణమైన కార్యాన్ని సాధిస్తాను. వెళ్తున్నాను నాన్న.